ఓం నమః శివాయ. ఓం నమో అవ్యక్తాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై ఒకటవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ నవమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య సున్నా సున్నా అరవై, అనగా అరవైవ రోజు. శ్రీమద్భగవద్గీత పారాయణంలో ఈరోజు అష్టమోధ్యాయం ప్రారంభం. అక్షర పరబ్రహ్మ యోగం ఒకటవ శ్లోకం నుంచి ఐదు శ్లోకముల వరకు పారాయణము, తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఇప్పుడు మొదటి శ్లోకం. ఈ అక్షర యోగంలో, అక్షర పరబ్రహ్మ యోగంలో మొత్తం ఇరవై ఎనిమిది శ్లోకములు ఉన్నాయి. ముందు ఒకటి నుంచి ఐదు శ్లోకముల వరకు ఈరోజు పారాయణం చేసుకొని తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అర్జున ఉవాచ. ఒకటవ శ్లోకం, రెండవ శ్లోకం. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తమధిదైవం కిముచ్యతే. ఇప్పుడు రెండవ శ్లోకం. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభి. అక్షరయోగం, అక్షర పరబ్రహ్మయోగంలో మొట్టమొదటి శ్లోకము, రెండవ శ్లోకముల యొక్క తాత్పర్యములు ఈ విధంగా ఉన్నాయి. అర్జునుడు అడుగుతున్నాడు, పురుషోత్తమ, బ్రహ్మం అంటే ఏమిటి? ఆధ్యాత్మం అంటే ఏమిటి? కర్మ, అధిభూతం, అధిదైవంలంటే ఏమిటి? ఈ దేహంలో అధియజ్ఞుడు ఎవడు? అతడు ఏ విధంగా ఉంటాడు? యోగులు మరణ సమయంలో నిన్ను ఏ విధంగా తెలుసుకోగలుగుతారు? ఇప్పుడు కృష్ణ భగవానుడు చెబుతున్నాడు. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంగీత. మూడో శ్లోకానికి తాత్పర్యం భగవానుని సమాధానం. నాశనం లేనిది సర్వోత్కృష్టమైనది ఆ బ్రహ్మం ప్రకృతి సంబంధమైన స్వభావాలే ఆధ్యాత్మం. భూతోత్పత్తికైన ఘటనే ఘటనమే కర్మం. ఇప్పుడు నాలుగవ శ్లోకం. అధిభూతం క్షరో భావ పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. నాలుగవ శ్లోకం యొక్క తాత్పర్యం నాశనమయ్యే పదార్థం అధిభూతమవు అనబడుతోంది. పురుషుడే అధిదైవతం. సమస్త దేహముల యందును అంతర్యామి అయ్యున్న నేనే అధియజ్ఞుడిని. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్యా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. మరణమందు కూడా నన్నే తలుచుకుంటూ శరీరాన్ని విడిచిన వాడు తప్పక నన్నే పొందుతాడు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.